నెల్లూరు జిల్లా సంగం మండలం వెంగారెడ్డిపాలెం, సిద్దిపురం గ్రామాల్లో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి, టీడీపీ నాయకులు సూరా శ్రీనివాసులరెడ్డి, మాజీ సర్పంచ్ కనుమూరు విజయలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఇద్దరు అభివృద్ధి ప్రదాతలని అన్నారు. ఇద్దరు అత్యధిక మెజారిటీతో గెలిస్తే నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చేస్తారని పేర్కొన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఆత్మకూరులో ఆనం ఇరవై వేల మెజారిటీతో గెలుపొందడం ఖాయమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సూరా కృష్ణారెడ్డి, మనోహర్ రెడ్డి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మేము సిద్దిపురం గ్రామంలో ఇంటింటికి ప్రచారం భాగంగా బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల తరఫున ఇంటింటికి తిరిగినాము. ప్రతి ఇంటి దగ్గర కూడా మాకు స్పందన బాగా ఉన్నది. సిద్దిపురంలో మేము అత్యధికంగా మెజార్టీ ఆశిస్తున్నాము. ఎక్కువ మెజార్టీ కూడా వస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఆనం రామనాయుడు గారికి ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా భారీ మెజార్టీ చేకూరుస్తామని చెప్పి ఆశిస్తున్నాం.
ఏ ఎక్కడికి పోయినా ఆనం రామనారాయణ గారు గతంలో ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి సందర్భంలో ప్రతి గ్రామంలో ఈ అభివృద్ధిని చూసి వాళ్ళందరూ కూడా ఒక ఉత్సాహమైనటువంటి వాతావరణంలో అయా రామనారాయణ రెడ్డి గారికి మేము ఓట్లేస్తాం, ఆయన ఈ ఆత్మకూరికి చాలా అభివృద్ధి చేశాడు, అదేవిధంగా ఎంపీగా నిలబడేటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మేము ఓట్లేస్తాం. ఇది ఒక ఉత్సాహమైన వాతావరణంలో మేమంతా కూడా ఇంటింటికి ప్రచారం చేయటం జరిగింది. సార్వత్రిక ఎన్నికల్లో రామనారాయణ గారికి సైకిల్ గుర్తు మీద ఈ అన్ని మండలాల్లో, ఈ ఆత్మకూరు తాలూకాలో ఏడు మండలాలు ఉన్నాయి ఆత్మకూరు టౌన్తో కలిపి ఈ ఏడు మండలాల్లో ఒక సంగం మండలం ఎక్కువ మెజారిటీ వచ్చేటువంటి ఉత్సాహమైనటువంటి వాతావరణం మాకు కనపడతా ఉంది. రామనారాయణ గారు రేపు ఎన్నికల్లో ఇరవై వేల ఓట్లతో కన్నా పైన గెలిచేటువంటి వాతావరణం మా కళ్ళ ముందు కనపడుతుంది మేము గ్రామాల్లో పర్యటన చేసినప్పుడు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన విపిఆర్ ఫౌండేషన్ పెట్టి రాజకీయాల్లోకి రాకముందే ఇటు ఆత్మకూరు అసెంబ్లీలో కానీ ఉదయగిరి అసెంబ్లీలో కానీ నూట ఎనభై ప్రాంతాల్లో నూట ఎనభై గ్రామాల్లో తన సొంత డబ్బులతో సొంత నిధులతో ఫ్లోరోసిస్ లేకుండా మంచినీళ్లు కల్పించినటువంటి వ్యక్తి. ఇటు ఒకవైపు నుంచి రామనారాయణ గారు తాగునీరు ఇచ్చి మనకు సోమేశ్వర ప్రాజెక్ట్ నుంచి ఉత్తరపు కాలువ, అదేవిధంగా హైలెవెల్ కెనాల్ అని చెప్పి కాలువలు ఇట్లా ఎంతో అభివృద్ధి చేసి ఆయన సాగునీరు ఇస్తే ఈయన తాగునీరు ఇచ్చారు. వీళ్ళిద్దరూ కూడా అభ్యర్థులు ఈరోజు మనకి అభివృద్ధి వైపు నుంచి పోతున్నారు. ముందిచ్చేటువంటి విజయసాయి రెడ్డి కావాలన్నా, మంచినీళ్ళు ఇచ్చేటువంటి వేమిరెడ్డి ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలన్నా మన జనాలు ఆలోచించుకోవాలా. అదేవిధంగా అభివృద్ధి చేసేటువంటి తెలుగుదేశం పార్టీ కావాలన్నా, అవినీతి చేసేటువంటి వైసీపీ పార్టీ కావాలన్నా ప్రజల్ని నిర్ణయించుకోవాలా. మీకు ఒకటి తెలియజేస్తున్నా మీ ద్వారా, ఈరోజు భారతదేశంలో మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు. ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయ్యి దేశాన్ని మొత్తం రాష్ట్రాన్ని మొత్తం అభివృద్ధి చేస్తానని చెప్పి నిన్న ఘనంగా ప్రకటించడం కూడా జరిగింది రాజమండ్రిలో, అనకాపల్లిలో.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.